నిద్రలేమి ప్రాణాంతకమని మీకు తెలుసా? మీ అనారోగ్యాలన్నింటికీ మూల కారణం నిద్రలేమితో మొదలవుతుంది. మీ శారీరక, మానసిక ఒత్తిడిలకు కారణం కూడా ఈ నిద్రలేమి. రోజుకు ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోని వారు బీపీ, షుగర్లు మరియు అనేక రోగాలను కొని తెచ్చుకున్నవారవుతారు. సహజ సిద్ధంగా మీ నిద్రలేమిని తగ్గించుకోవాలని అనుకునేవారు కింద నెంబర్లను సంప్రదించగలరు. నిద్రలేమిని తగ్గించుకోండి, ఆరోగ్యంగా జీవించండి.
నమస్తే, నేను Gayatri. Welcome to Prime nine Health. So Prime nine Health ద్వారా మనము ఎన్నో రకమైన ఆరోగ్య సమస్యలకు సంబంధించి కొంతమంది ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి మీ ఆరోగ్యం మా బాధ్యత అనే విధంగా మేము ఆరోగ్య సమస్యల గురించి మీకు కావాల్సిన రీజన్స్ కానీ లేకపోతే వాటి ప్రికాషన్స్కి సంబంధించి కానీ చాలా రీసెర్చ్ చేసి కొంతమంది ఎక్స్పర్ట్స్ని ఇక్కడ తీసుకొచ్చి వారిచే మీకు చెప్పించడం జరుగుతోంది. సో ఈ కార్యక్రమం ద్వారానే ఎంతోమంది వారి వారి హెల్త్ని వారి చేతుల్లోనే అన్నట్టుగా కూడా జరిగిపోయింది. సో ఇంకా కొన్ని సమస్యలు మాకు మెయిల్స్ ద్వారా లేకపోతే మెసేజెస్ ద్వారా వీటి గురించి మాట్లాడండి అంటూ కూడా మాకు మెసేజెస్ చేస్తున్నారు యూట్యూబ్లో. సో దాని ద్వారా మేము ఈ రోజు ఒక టాపిక్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాం. అదేంటి అంటే నిద్రలేమి సమస్య. ఎంతో మంది డబ్బు వెనకాల పరిగెడుతూ ఉంటారు. సో ఫైనల్గా మనకు కావాల్సింది ఒక ప్రాపర్ స్లీప్. సో ఆ ప్రాపర్ స్లీప్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే మనం డేలో ఎంత ప్రాపర్గా యాక్టివిటీస్ అనేవి చేసుకోగలుగుతున్నామో, ఎంత ఫుడ్, ఎంత వాటర్, ఎంత క్వాంటిటేటివ్ వాటర్ ఇవన్నీ తీసుకుంటున్నామో అవన్నీ కూడా దీని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఈ డిపెండెన్సీ అనేది మనం ఎంతవరకు కాన్సన్ట్రేషన్గా చేస్తున్నాము అనేది కూడా ఇంపార్టెంట్. సో ఒకవేళ నిద్రలేమికి గల కారణాలు ఎటువంటివి ఉంటాయి, ఒకవేళ నిద్రలేమికి గల సంబంధించి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది, వీటన్నిటి గురించి కూడా మీకు ఈరోజు తెలియచేయడానికి నేను ఈరోజు మిస్టర్ రత్న గారితో సిద్ధంగా ఉన్నాను, ఫుడ్ టెక్నాలజిస్ట్. సో ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రత్న గారు.
నమస్తే.
సో రత్న గారు, as I said in intro, మనము ఈ బిజీ షెడ్యూల్లో మన గురించి మనం కాన్సన్ట్రేషన్ కాకుండా ఒక ఫైనాన్షియల్ స్టేటస్ కోసము లేకపోతే ఓ పర్టికులర్గా ఈ రకంగా సెటిల్ అయిపోవాలి అనే ఫోకస్లో మన గురించి మనం పట్టించుకోవడం మర్చిపోతున్నాం. So end of the day వచ్చేటప్పటికి నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ హ్యూమన్ బాడీకి.
అవునండి.
సో నిద్రకి సంబంధించి, నిద్రలేమికి సంబంధించి చాలామంది బాధపడుతూ ఉంటారు. సో ప్రాపర్ స్లీప్ అనేది ఉండకపోవడం వల్ల అసలు ఇవి రీజన్స్ అనేవి ఏంటి, ఎందుకు నిద్రలేమని సమస్య అనేది వస్తూ ఉంటుంది?
సో బిఫోర్ నేను చెప్పే ముందు, నిద్ర అనేది it's an God gift డెఫినెట్గా.
yes
ఎందుకంటే మనకు అన్నీ వచ్చినట్టు అన్నీ ఉన్నా నిద్ర లేకపోతే it's everything is lost అన్నట్టు. That is a mo most important. So ఇక్కడ మనం అన్నట్టు మీ క్వశ్చన్కి వస్తే ఎందుకు రాదు నిద్ర అనేది చూస్తే, ప్రజెంట్ సిచ్యువేషన్ చూడండి, ఇండియాలో ఇండియా ఎస్పెషల్లీ ఇండియాలో insomnia is one of the standing diseases అవుతుంది. అప్గ్రోయింగ్ విత్ డయాబెటిక్తో పాటు insomnia is one of the most deficiency disorder మన ఇండియాలో. సో insomnia అంటే నిద్ర రాను మనం చిల్డ్రన్స్ నుంచి చూస్తున్నాం. Now days మన కోవిడ్ తర్వాత ప్రతి ఒక్కరికి కీప్యాడ్స్, ఐప్యాడ్స్ ఇచ్చేసి ఆన్లైన్ క్లాసెస్ అంటున్నారు, రైట్?
అవును.
సో ఇది రీజన్ ఉంది ఎందుకు ఆన్లైన్ క్లాసెస్ అయిందంటే, పిల్లలు ఈ ఐ మూమెంట్ ఏదైతే స్క్రీన్ చూస్తూ ఉంటారో eye movement, so rapid eye movement అని ఒకటి ఉంటుంది. సో దీనివల్ల వాళ్ళకి ఏంటంటే మైండ్లో అదే ఫోకస్ అయ్యి రన్ అవుతూ ఉంటుంది. So they will stick to one thing, that is one reason. So ఇంకోటి ఏంటంటే వాళ్ళు చేసే మూమెంట్స్, వర్క్స్, ప్రెషర్తో, స్ట్రెస్ కండిషన్స్తో and mind absent brain present అంటారు చూసారా, ఒక చోట వాళ్ళు నిద్రపోతున్నా సరే they will think something, that is one reason. అయితే మనం పడుకునే ఎన్విరాన్మెంట్ ఏదైతే స్లీప్ బెడ్రూమ్ ఉంటుందో environment is most important factor.
హ్మ్.
ఇక్కడ మనం చూసుకుంటే కొన్ని మనం గమనించాలి, మన బాడీ టెంపరేచర్ ఏంటి, బాడీ టెంపరేచర్ కొంతమంది స్ట్రెస్లో ఉన్నప్పుడు వాళ్ళకి బాగా బాడీ స్ట్రెస్ అనేది టెంపరేచర్ ఎక్కువ అవుతుంది. హార్ట్ రిథమ్, మన హార్ట్ రిథమ్ కూడా మన స్లీప్ ప్యాటర్న్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేలోపు లైట్ కండిషన్. సో కొంతమంది కొంతమంది వెరీ టాలెంటెడ్ పీపుల్ ఉంటారు, లైట్ ఉన్నా కూడా వాళ్ళు నిద్రపోతారు. బట్ కొంతమంది ఏంటంటే light is the most important. మనం లైట్ ఉన్నా కూడా నిద్రపోయే వాళ్ళు చేస్తే they won't have the deep sleep. ఇది ఒక రీజన్ ఉంటుంది, డీప్ స్లీప్. సో ఇలా కొన్ని కండిషన్స్ ఉంటాయి ఆ ప్రాపర్ మనకి స్లీప్ రాని వాళ్ళకి వాళ్ళకి అనమాట. సో ఈ కండిషన్
కొంతమంది సౌండ్స్ వచ్చినా కూడా నిద్రలే
ఎగ్జాక్ట్లీ యా. కొంతమంది మన దగ్గర గాడ్ గిఫ్ట్ అన్నం చూసారా, కొంతమంది మొద్దు నిద్రపోయే వాళ్ళు ఉంటారు, ఎన్ని సౌండ్స్ వచ్చినా ఎంత లైట్ ఉన్నా they won't even react. అలాంటి వాళ్ళు కూడా మన సిస్టర్ ప్రజెంట్ ఏంటంటే వాళ్ళ జన్ వాళ్ళ పర్సంటేజ్ చాలా తక్కువ. బట్ ఏదైతే insomnia వల్ల సఫర్ అయ్యే వాళ్ళు ఏంటంటే చాలామంది ఎక్కువ ఉంటారు. వన్స్ ఒకసారి insomnia అనేది లైక్ నిద్ర నిద్ర పట్టకపోవడం వచ్చిందంటే definitely it is going to be very huge burden to the body. ఎందుకంటే నిద్ర లేకపోతే చాలా కాన్సిక్వెన్సెస్, ప్రాబ్లమ్స్ అనేది ఎఫెక్ట్ అవుతాయి. ఇందాక మనం అన్నాం హార్ట్ రిథమ్ కూడా ఒక వన్ ఇంపార్టెంట్ అని. మీరు నిద్రపోకపోతే then heart will disturbs, మన హార్ట్ రిథమ్ డిస్టర్బెన్స్ అవుతుంది, కార్డియాక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, స్లీప్ లేనప్పుడు I related problems, ఇవన్నీ లాట్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట.
సో మనం నైట్ పూట ప్రాపర్ స్లీప్ లేకపోతే ఆ ఎఫెక్ట్ అనేది డే టైంలో పడుతూ మనం చాలా మందిలో చూస్తూ ఉంటాం. సో యాక్టివిటీ ఏదైనా చేసేటప్పుడు డల్గా ఉండటం, లేకపోతే అనీజీగా ఫీల్ అవ్వడం, లేకపోతే ఏదైనా ఫ్రస్ట్రేటెడ్గా ఎక్స్ప్రెషన్స్ పెట్టడము, లేకపోతే చిన్న విషయానికి కూడా ఈజీగా ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటారు. సో ఈ సిమ్టమ్స్ అనేవి ఎందుకు వస్తూ ఉంటాయి? కంపేర్ టు ప్రాపర్ స్లీప్ వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్సెస్ ఏముంటుంది అసలు?
యాక్చువల్లీ మీరు చెప్పినవన్నీ that are the most common symptoms in insomnia. Insomnia ఉన్న వాళ్ళు ఏంటంటే చీటికి మాటికి చిరాకు పడతారు, ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన పీస్ ఆఫ్ మైండ్ ఉండదు. మనం పడుకున్నప్పుడే వాళ్ళకు ఒక పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. ఎప్పుడంటే మన బాడీలో ఉన్న అన్ని హార్మోన్స్ ఓకే కామన్ అయినప్పుడు, బాడీ టెంపరేచర్ డౌన్ అయినప్పుడు వాళ్ళ పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది and they will feel very relax. అవి మిస్ అయినప్పుడే కదా ఇప్పుడు కోపం కానీ లేకపోతే డ్రౌజీనెస్ కానీ, ఇప్పుడు నైట్ అంతా మెలకుగా ఉన్నాను, నా జనరేషన్ ఏంటంటే నైట్ అంతా సినిమాలు అని చెప్పేసి తిరుగుతున్నారు. సో ఆ డ్రౌజీ ఫేస్ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ వర్క్కి వెళ్ళినా వాళ్ళ అవుట్పుట్ తగ్గిపోవడం, ఆ డ్రౌజీ ఫేస్ పెట్టడం, అవుట్పుట్ రాకపోవడం అండ్ ఇరాకు చిరాకు పడడం, ఇవన్నీ మోస్ట్ కామన్ సిమ్టమ్స్ అవుతాయి.
Based on the situations most of the software employees కానీ లేకపోతే ఇంకా మిగతా ప్రాజెక్ట్స్ ఏమైనా చేసేవాళ్ళు, యూఎస్ ప్రాజెక్ట్స్ అటువంటి చేసేవాళ్ళు మాక్సిమం వాళ్ళకి నైట్ షిఫ్ట్స్ ఉంటూ ఉంటాయి. సో అటువంటి వాళ్ళు యాజ్ పర్ the work అయితే చేయాల్సిందే. సో నెక్స్ట్ డే వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకుంటే ఈ క్యాలిక్యులేషన్స్ ప్రకారంగా ఇంతసేపు నిద్రపోవాలి అని అనేది ఉంటుంది కదా. సో డే టైంలో వాళ్ళు యాక్టివ్గా ఉండాలన్నా లేకపోతే ఆ నైట్ కంప్లీట్ చేసిన ఇన్కంప్లీట్ స్లీప్ అంతా డే టైంలో చేయాలంటే వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది?
యా, సో ఇది it's not only night shift jobs అనే కాదు, చాలామంది ఈవెన్ మనలో కూడా సెకండ్ షిఫ్ట్స్ కానీ లేకపోతే they will do work morning చేసినా పడుకోవడం లేట్ అవుతుంది, త్రీకి పడుకొని నైన్ ఓ క్లాక్. సో మీ కండిషన్స్లో చెప్పుకుంటే ఏంటంటే ఆ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో స్పెషల్లీ ఆ కండిషన్ ఎర్లీ మార్నింగ్ పడుకున్న వాళ్ళు ఫైవ్ దాకా వర్క్ షిఫ్ట్ చేసి సెవెన్కి వచ్చి పడుకుంటారు. Then అలాంటి వాళ్ళలో మనదంటే న్యాచురల్గా మెలటోనిన్ అనేది చాలా తక్కువ సెగ్రేట్ అవుతుంది. ఈ మెలటోనిన్ హార్మోన్ గురించి మనం తెలుసుకోవాలి. ఏంటంటే మెలటోనిన్ అనేది మన స్లీప్ని ఇండ్యూస్ చేయడంలో కీ రోల్ పార్టిసిపేట్ చేస్తుంది. It's an hormone. మనకి పీనల్ గ్లాండ్, బ్రెయిన్లో ఉండే ఒక పీనల్ గ్లాండ్ నుంచి ఈ మెలటోనిన్ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. ఎవరైతే ఈ నైట్ పడుకుంటారో they will have the good melatonin hormone అనేది రిలీజ్ అవుతుంది. ఈ ఎర్లీ మార్నింగ్ పడుకున్న వాళ్ళు ఏదంటే అది ఎర్లీ నైట్ రిలీజ్ అవ్వాల్సింది, ఇప్పుడు మరి మీరు మార్నింగ్లో then it's impossible task అన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే కంప్లీట్గా డార్క్ రూమ్స్లో లైక్ స్లీప్కి సజెస్ట్ అవుతారు. లైక్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే కంప్లీట్గా నాయిస్ క్యాన్సిలేషన్లో కానీ మనకి కళ్ళకి మామూలుగా they will keep something up పెట్టుకున్నప్పుడు సో ఈ మార్నింగ్ షిఫ్ట్స్ అనే వాళ్ళు బాగా చూస్తారు అనమాట. బట్ స్టిల్ వన్ ఏంటంటే వాళ్ళకి న్యాచురల్గా మెలటోనిన్ అనేది చాలా తక్కువగా రిలీజ్ అవుతుంది ఈవెన్ మార్నింగ్ పడుకున్న వాళ్ళు. మనం అంటాం అదేంటి సార్ మరి పడుకుంటున్నాం కదా రిలీజ్ అవ్వాలి కదా అంటే the environment factor support చేయదు ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్గా రిలీజ్ అవుతుంది కానీ ఎంత నెసెసరీయో బాడీకి కావాల్సింది అంత మనకి రాదు. అండ్ ఇంకోటి ఏంటంటే deep sleep is most important. Deep sleep అనేది మనకి నైట్ బాగా వస్తుంది. మీరు మార్నింగ్ మీరు నైట్ ఎయిట్ ఎయిట్ అవర్స్ పడుకున్నా కూడా ఆ డీప్ స్లీప్ అనేది చాలా వాటికి రాదు, ఎందుకంటే న్యాచురల్గా మెలటోనిన్ సెగ్మెంట్ అవ్వాలి మనకి. Yeah, that is a concern అవుతుంది.
మోస్ట్ ఆఫ్ the persons ఏం చేస్తారంటే నైట్ స్లీప్ స్కిప్ చేసినప్పుడు డే టైంలో ఎన్ నెంబర్ ఆఫ్ అవర్స్ పడుకున్నా కానీ ఆ యాక్టివిటీ అంటే ఆ యాక్టివ్నెస్ అనేది ఉండదు. నైట్ పడుకున్నంత యాక్టివ్గా డే టైంలో పడుకున్నప్పుడు ఆ రిలాక్సేషన్ అనేది బాడీకి రాదంటారా కంపేర్ టు నైట్ స్లీప్ చే నైట్ స్లీప్కి డే స్లీప్కి?
ఎగ్జాక్ట్. సో ఉంటుందండి. మనం ఏంటంటే డెఫినెట్గా వాళ్ళు పడుకున్నారు నైట్ చేసేవాళ్ళు అంటారు, బట్ హార్మోన్స్ ఏదైతే మనకు కావాల్సిందో న్యాచురల్గా రావాలి. మనం ఏంటంటే హార్మోను ఇది మెలటోనిన్ అనేది నైట్ రిలీజ్ అవుతుంది. కార్టిసోల్ అనే హార్మోన్ ఇంకోటి ఉంటుంది, అదేంటంటే ఎర్లీ మార్నింగ్ అవర్స్లో రిలీజ్ అవుతుంది అనమాట. కార్టిసోల్ ఏం చేస్తుందంటే మీ వేకప్ సైకిల్ ఇంప్రూవ్ చేస్తుంది. అంటే ఇప్పుడు సపోజ్ చెప్తున్నానంటే నేను నైట్ పడుకుంటున్నాను మేడం, నాకు మెలటోనిన్ అనేది నైట్ రిలీజ్ అవుతుంది, ఎందుకంటే నాకు అప్పుడు స్లీప్ని ఇంప్రూవ్ చేస్తుంది. కార్టిసోల్ ఏం చేస్తుందంటే మీ డే టైం అంటే ఎర్లీ లేచే టైంకి five o'clock six o'clock cortisol hormone అనేది రిలీజ్ అవుతుంది. దానివల్ల ఏంటంటే మనకి స్లీప్ అనేది ఇంకా బయటకు వచ్చేస్తాం స్లీప్లో నుంచి. That's how ఈ two hormones is most important మనకి. ఈ డే టైంలో పడుకున్న ఏంటంటే కార్టిసోల్ రిలీజ్ అవుతుంటుంది ప్యారలల్గా విత్ దీన్ని మన మెలటోనిన్తో. Then వాళ్ళకి how they getting the proper sleep. ఇప్పుడు మీరు మార్నింగ్ అవర్స్ పడుకుంటే వాళ్ళు కూడా టూ టు త్రీ అవర్స్కి ఇన్ బిట్వీన్లో లెగుస్తూ ఉంటారు, రైట్?
అవును.
లంచ్కి అని చెప్పేసో లేకపోతే బ్రేక్ఫాస్ట్ ట్వెల్వ్కి సో ఎందుకంటే వాళ్ళకి ప్రాపర్ స్లీప్ రాదు అండ్ ప్యారలల్గా రిలీజ్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
That is వాళ్ళకి ఇక్కడ కన్సెప్షన్. ఇలాంటి వాళ్ళలో ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ అనేది అండ్ వాళ్ళ హెల్త్ అనేది చాలా వాటికి డిటోరియేట్ అవుతూ ఉంటుంది.
ఓకే. ఇలా ఎక్సెస్ కొంతమంది నిద్రపోతూ ఉంటారు నెంబర్ ఆఫ్ అవర్స్. కొంతమంది అసలు పడుకోవడానికి నిద్రే రావట్లేదు అని చెప్పేసి స్లీపింగ్ పిల్స్ టైపు లేకపోతే టాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉంటారు కొంతమంది డాక్టర్ సజెషన్స్తో. సో అవి యూస్ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఒకవేళ యూస్ చేస్తే ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళకి కనుక ఆ బాడీకి కరెక్ట్ కాకపోతే?
సో బేసిక్ ఏంటంటే ఒక పర్సన్కి eight hours of sleep is most important. Seven to eight hours sleep అంటాం, అది అందరికీ కామన్గా తెలిసిందే. అయ్యో సార్ నేను మరి సెవెన్ అవర్స్ పడుకుంటున్నాను స్టిల్ నాకు రావట్లేదంటే ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ అంటే వాళ్ళకి న్యాచురల్గా మెలటోనిన్ సెగ్రిగేట్ అవ్వట్లేదు. అండ్ ఇక్కడ ఇంకోటి మన బాగా ఏంటంటే ఏదైతే మనం ఫుడ్ తింటామో that is play vital role in the sleep.
హ్మ్.
మనం కొంతమంది జంక్ ఫుడ్ నైట్ బాగా తినేస్తారు, కొంతమంది నార్మల్ డైట్ తింటారు. మనం తినే ఫుడ్ కూడా మన స్లీప్ ప్యాటర్న్ మీద చాలా ఎఫెక్టివ్నెస్ చూపిస్తుంది.
నిజంగా?
సో చాలామంది అంటారు పెరుగు నైట్ పెరుగన్నం తినండి తొందరగా నిద్ర పట్టేస్తుంది అంటారు. కొంతమంది లైట్ ఫుడ్ తినండి నిద్ర పట్టేస్తుంది, లేదా పాలు తాగండి నిద్ర పట్టేస్తుంది. ఎందుకంటే every food has their certain things. మన food habits always lead to your actions, మరి ఏదైతే తింటారో. అండ్ ఇంకోటి ఏంటంటే stomach is your second brain అంటుంది చూసారా. మీ స్టమక్ ఫుల్ఫిల్గా ఉండి ప్రాపర్ కండిషన్లో ఉంటే you will get the best sleep.
Okay.
ఒకటే ఎందుకంటే మీ స్టమక్ ఎంటీగా ఉన్నప్పుడు మీరు నిద్రపోవాలని ట్రై చేసినా కూడా అది నిద్ర పట్టదు మీకు, ఆ సౌండ్స్ వస్తూ ఉంటాయి రైట్.
ఎస్. అవును.
నైట్ కొంతమంది డిన్నర్ స్కిప్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, వాళ్ళల్లో కూడా మనం insomnia ప్రాబ్లమ్స్ అనేది చూస్తాం. మీ స్టమక్ ఫుల్ఫిల్ అయినప్పుడు you will get the best sleep. మీకు న్యాచురల్గా హార్మోన్స్ మెలటోనిన్ సెగ్రిగేట్ అవుతుంది, ఎందుకంటే మీ ఫుడ్లో కూడా ఉంటుంది కాబట్టి.
హ్మ్.
మిల్క్లో తాగుతారు కొంతమంది, మిల్క్ తీసుకుంటారు, మిల్క్లో మీకు మెలటోనిన్ సెగ్రిగేట్ చేసే హార్మోన్స్ లైక్ రిలీజ్ చేసే కెపాసిటీ ఉంటుంది. సో దానివల్ల మీకు స్లీప్ వస్తుంది, అందుకే నైట్ పాలు తాగమని చెప్తారు.
హ్మ్.
So this is how the place. మీరు సప్లిమెంట్స్ తీసుకోవాలి అంటున్నారు కదా, కొంతమంది లాట్స్ ఆఫ్ మార్కెట్లో సప్లిమెంట్స్ ఉన్నాయి. న్యాచురల్ న్యాచురల్ మెలటోనిన్ అని అంటారు. న్యాచురల్గా దొరికేవి ఎప్పుడు మీకు బాడీలోనే ఉంటాయి, బయట నుంచి ఎక్కడి నుంచి రావు. సో బయట నుంచి ఏదైతే సప్లిమెంట్స్ తీసుకుంటారో that are synthetic ఫామ్లో ఉన్నప్పుడు మీ ఫేస్ అంటే లైక్ డ్రౌజినెస్, మనం ఇందాక అన్నట్టు హెవీ డోసెస్లో తీసుకుంటారు, హెవీ డోసెస్ ప్రిస్క్రైబ్ అవుతాయి. సో డ్రౌజినెస్ రావడం కానీ, లేకపోతే హెవీ మెలటోనిన్ తీసుకోవడం వల్ల కిడ్నీలో స్టోన్స్ రావడం, ఆ కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడం కానీ, లేదా హై రిమాండ్ ఇప్పుడు మనం ఎక్కువ సేపు పడుకున్నాం అనుకోండి కార్డియాక్ ప్రాబ్లమ్స్. ఇప్పుడు మీరు హెవీగా పడుకుంటున్నారు, మరి ఎన్ని అవర్స్ పడుకున్నప్పుడు కార్డియాక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఎందుకంటే మన కార్డియాక్ ఎంత సపోర్ట్ చేస్తున్నా దాన్ని బట్టి స్లీప్ ఉంటుంది కదా. సో కార్డియాక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, డయాబెటిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఈవెన్ ఇప్పుడు మీరు నిద్రపోకపోయినా that is lead to your diabetic problem. మళ్ళీ డయాబెటిక్స్ అంటే ఒక్క నిద్ర వల్ల there is a lot of questions problems అనేవి వస్తాయి. Cardiac, diabetic, obesity or insomnia, like acute insomnia అవుతుంది. సో insomnia అనేవి బాగా చూస్తాం. సో ఈ కండిషన్స్లో మనం కూడా చూడాలి ఏంటంటే ర్యాపిడ్ మూమెంట్ కూడా కొన్ని ఉంటాయి. Eye rapid movement, non eye rapid movements అనేవి కొన్ని మూమెంట్స్ ఉంటాయి.
సో ఈ సప్లిమెంట్స్ తీసుకొని ఇవి ఫాలో అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో అలా ఈ డైటరీ సప్లిమెంట్స్, ఈ మెలటోనిన్ బయట నుంచి తీసుకున్న వాళ్ళకి ఏంటంటే లాట్స్ ఆఫ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువ వస్తాయి అన్నమాట. We always should promote natural secretion of melatonin. అది ఎలా వస్తుంది అనేది మనం బాగా చూసుకోవాలి. దాన్నే మనం ప్రిస్క్రైబ్ ఫాలో అవ్వాలి, కానీ బయట నుంచి వచ్చే వాటి మీద మనం పడకూడదు ఎప్పుడు.
కొన్ని సిచ్యువేషన్స్లో మనం న్యాచురల్గా తీసుకోలేని పరిస్థితులు ఉంటాయి. కాకపోతే మనకు ఒక ప్రాపర్ స్లీప్ ఉంటే నెక్స్ట్ డే మన యాక్టివిటీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది అని అనుకునే వాళ్ళకి, అలాగే మన ఆడియన్స్ కూడా చాలామంది ఈ నిద్రలేమి సమస్యలకు సంబంధించి మనము ఒక సొల్యూషన్ ఇద్దామని ఈ కార్యక్రమానికి చేస్తున్నాం. సో మీ దగ్గర దానికి సంబంధించి ఎటువంటి సొల్యూషన్ అనేది ఉంది?
యా, సో మనం అన్నట్టు there is a lot of thing. ఒకటి ఏంటంటే మన food is play vital role మనం అన్నాం కదా. ఫుడ్ లేకపోతే మనకి స్లీప్ అనేది చాలా వాటికి రాదు. అండ్ ఆ కన్సెప్షన్స్లో we brought one food product, అంటే ఒక ప్రోడక్ట్ అనేది డెవలప్ చేసాము. అదంటే మనకి న్యాచురల్గా ఈ మెలటోనిన్ హార్మోన్ ఏదైతే మన పీనల్ గ్లాండ్ నుంచి రియాక్ట్ రిలీజ్ అవుతుందో దాన్ని ఇంప్రూవ్ చేయడానికి, ఇంక్రీజ్ చేయడానికి అనేది మనం ఇక్కడ మేజర్ మా కన్సెప్షన్. ఎందుకంటే వాళ్ళకి న్యాచురల్గా నిద్ర రావాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం డిస్కస్ చేయాల్సింది అపార్ట్ ఫ్రమ్ నా ప్రోడక్ట్ కానీ ఒక కన్ ఒక థియరీ ఉందండి. మనం ఇందాక I rapid movement అన్నాం. చిల్డ్రన్స్ నుంచి ఒకసారి జనరేషన్ చూసుకోండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు now days they sticking to the screens. ఎంత స్క్రీన్కి ఉన్నారంటే almost eight hours of plus స్క్రీన్లో ఉన్నారు. Then వాళ్ళు ఏంటంటే ఈ ఐ మూమెంట్ ఏదైతే ఉంటుందో అది డిస్టర్బెన్స్ అవుతుంది. ఏంటంటే ఆ స్క్రీన్కి వాళ్ళ ఐ మూమెంట్ అనేది హ్యాబిచుయేటెడ్ అయిపోయింది. ఏంటంటే ఆ పర్టికులర్ లైట్ ఉండాలి వాళ్ళకి డెఫినెట్గా అన్నప్పుడు ఈ ఇన్స్ హ్యాబిచుయేటెడ్ అయిపోయారు.
చూస్తూ చూస్తూనే నిద్రపోతూ ఉంటారు కొంతమంది.
సో మన పిల్లల నుంచి చూస్తుంది, నాకు మనం మాట్లాడినట్టు చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చిన తర్వాత కానీ లేక ఎనీ ఈవెన్ పిల్లల్లో కూడా మనం చూస్తాం ఐ మూమెంట్ అనేది దానికి స్టిక్ అయింది. మీరు ఈ పడుకునే మూమెంట్లో ఈ ర్యాపిడ్ ఐ మూమెంట్ అంటే నార్మల్ ఐ మూమెంట్ ర్యాపిడ్గా ఉంటే, అంటే కదులుతూ ఉంటాయి ఐస్ అనేవి ఎప్పుడు కదులుతూ ఉంటాయి. ర్యాపిడ్ ఉన్నప్పుడు వాళ్ళకి నిద్ర అనేది పట్టదు. ఏదైతే నాన్ I rapid moment అంటాం అంటే స్లోగా మూమెంట్ అవుతుంది. ఇది ఎప్పుడు వస్తుందంటే మీ ఎన్విరాన్మెంట్ అంతా మీ స్లీప్కి సజెస్ట్ చేసినప్పుడు, అంటే యాక్సెప్టబుల్ ఉన్నప్పుడు, ప్రాపర్ టెంపరేచర్ ఉన్నప్పుడు కానీ లేకపోతే సౌండ్స్ లేనప్పుడు కానీ that we eye rapid movement అనేది తక్కువ ఉంటుంది. Then will get the sleep. That's how మనకి ఇక్కడ ప్రాబ్లం అవుతుంది. మనం ఏంటంటే ఈ కండిషన్స్ అన్ని బేస్ చేసుకొని ఒక ఫుడ్ ప్రోడక్ట్ డెవలప్ చేయాలనుకున్నాం.
ఓకే.
సో ఏ కండిషన్లో ఉన్నా సరే వాళ్ళకి న్యాచురల్గా రిలీజ్ అవ్వాలి అని చెప్పేసి then we brought some of the products like మన టార్ట్ చెర్రీ. I think మీరు లైక్ చేస్తూ ఉంటారు చెర్రీస్ అనేది. వాళ్ళు చాలామంది చెర్రీస్ తింటారు, బట్ దాంట్లో ఉన్న సైంటిఫిక్గా చాలామందికి తెలియదు what is cherry juice actually అని చెప్పేసి. మీరు చెర్రీ జ్యూసెస్ తాగుతూ ఉంటారు. చెర్రీస్లో కొన్ని యాక్టివ్ కంటెంట్స్ ఉంటాయి, పాలిఫినాల్స్ అని చెప్పేసి, టాటియో యాసిడిక్ యాసిడ్స్ అనేవి ఉంటాయి. ఇదేంటంటే మీ న్యాచురల్గా మెలటోనిన్ సెగ్మెంట్స్ని రిలీజ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఓకేనా? That's how we use one of the tart cherry as an major ingredient.
Okay.
Along with that ఇందాక మనం అన్నా ఒకటి, మీ స్టమక్ ఫుల్ఫిల్ అయినప్పుడు మీ మీ గట్ హెల్తీగా ఉంటే మీకు నిద్ర వస్తుంది. So we want to make your gut is very healthy.
సో ఈ రెండు కన్సెప్షన్స్లో పెట్టుకొని so we develop one product called Sleep Tale.
Okay.
So Sleep Tale అనేది అదే నేమ్ కూడా సమ్ డిఫరెన్స్ ఉన్నా we want to make అన్న స్లీప్ టేల్ వాళ్ళకి వాళ్ళ సహజంగా నిద్ర రావడానికి హెల్ప్ చేయాలని.
Exact.
సో ఈ యాక్టివ్ కంటెంట్స్ తీసుకొని almost fifteen plus white like active contents మా ప్రోడక్ట్ అనేది డెవలప్ చేస్తుంది. అండ్ ఇక్కడ మనం అన్నట్టు మేము అడిషనల్గా ఎటువంటి మెలటోనిన్ సప్లిమెంట్స్ అనేవి దీంట్లో యాడ్ చేయం. కంప్లీట్లీ ఫుడ్ ఇంగ్రీడియంట్స్తో మేము ఈ ప్రోడక్ట్ అనేది డెవలప్ చేస్తాం.
సో ఈ కంప్లీట్ ఫుడ్ ఇంగ్రీడియంట్స్లో ఏమేమి ఇంక్లూడ్ అయి ఉన్నాయి? చెర్రీ అని చెప్పారు కదా సంథింగ్, ఇంకా ఏం ప్రొడక్ట్స్ యూజ్ చేసి ఆ ప్రొడక్ట్ అనేది డెవలప్ చేయడం జరిగింది?
సో ఈ దీంట్లో వచ్చేలోపు మనం దగ్గర టార్చరీస్ ఉంది, కెమోమలన్ ఎక్స్ట్రాక్ట్ అని అంటాం, వెలీరియన్ రూట్స్, ఓకేనా, అండ్ సమ్ వైటమిన్స్ అనే మినరల్స్ అనేవి వాడాము. ఎందుకంటే this already scientifically proven. దానికి ఈ నిద్ర ఏదైతే insomnia ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నారో వాటిలో ఆల్రెడీ ప్రూవెన్ చేశారు ఇంగ్రీడియంట్స్ ఎంత బాగా ఎఫెక్టివ్నెస్ ఉంటుంది. మన బాడీలో ఒక గాబా రిసెప్టర్ అని ఉంటుంది, ఈ అలాంగ్ విత్ ఆ పీనల్ గ్లాండ్లో గాబా రిసెప్టర్ అని ఒకటి ఉంటుంది. సో దాన్ని యాక్టివేట్ చేయడంలో కూడా ఈ ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా హెల్ప్ చేస్తాయి మీకు.
ఓకే.
అలాంగ్ విత్ మెలటోనిన్ సెగ్మెంట్తో ఈ గాబా అనేది కూడా యాక్టివేట్ అవ్వాలి, then you will get the proper sleep. So my products ఏంటంటే మీ మెకానిజం ఇంప్రూవ్ చేయడానికి, అంటే ఆ స్లీప్ మెకానిజంని స్లీప్ సైకిల్ని ప్రాపర్గా ఉంచడానికి ఈ ఇంగ్రీడియంట్స్ అనేవి హెల్ప్ చేస్తాయి అన్నమాట న్యాచురల్గా మీకు మెలటోనిన్ సెగ్మెంట్ చేయడంలో. So along with that vitamins minerals కూడా మనం చూస్తూ ఉంటాం. వైటమిన్స్ మినరల్స్ కూడా ఈ నిద్రకి చాలా సపోర్ట్ చేస్తాయి. సో వాటిని కూడా మేము ఇంప్లిమెంట్ చేయడం జరిగింది దీంట్లో.
సో ఒకసారి మీ ప్రొడక్ట్ చూపిస్తారా?
Sure.
అది ఎలా యూస్ చేయాలి ఏంటి అని చెప్తారా?
సో This is మా స్లీప్ టేల్. ఓకే, ఇదేంటంటే కామన్గా ఒక చిన్న సాచెట్ రూపంలో ఇచ్చాను అనమాట. ఈజీగా ఉండాలి అంటే హెవీ ఫుడ్ మనం తినలేము, అండ్ మనం అన్నట్టు ప్రతిదీ మనం ఇండివిజువల్గా కూడా మనం తీసుకోలేము. టార్చరీ అన్నారు, టార్చరీ జ్యూస్ తాగాలన్నా it's take lot of time. లేదా చెర్రీస్ నార్మల్గా కూడా మనం తినలేం. So we thought one extract తీసుకొని దాంట్లో ఉన్న యాక్టివ్ కంటెంట్స్ దీంట్లో ఇంప్లిమెంట్ చేసాం అనమాట. సింపుల్ ఏంటంటే టూ గ్రామ్స్లో ఇంప్లిమెంట్ చేసాము. టేర్ చేసుకొని we need to take in tongue, టంగ్లో మీకు ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోతుంది. మీ టంగ్
సో ఏ ప్రొడక్ట్లో కలుపుకొని మిక్స్ చేసుకొని తాగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ తీసుకోవచ్చు.
ఏమి ఉండదు. యా ఎగ్జాక్ట్లీ. సో మీ టంగ్ మీద ఉన్న రిసెప్టర్స్ ఏవైతే ఉన్నాయో it's always link to your brain, ఓకేనా, మీ న్యూరాన్స్ నుంచి లింక్ అయి ఉంటాయి. సో ఈ మెకానిజం అంతా మన గాబాకి వెళ్ళి సో మెలటోనిన్ ఏదైతే మెలటోనిన్ ఉంటుందో న్యాచురల్గా ప్రొడ్యూస్ అవడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. That's how it's help in the sleep tale.
Okay. ఇది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు తీసుకోవచ్చు? ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నట్టు చిన్నపిల్లలు కూడా చాలా మంది నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నారు. సో వాళ్ళకి ఎటువంటి టెన్షన్స్ లేకపోయినా కూడా స్క్రీన్ ఎక్కువగా చూడడం వల్ల సో ఆ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటున్నారు. సో ఏ ఏజ్ గ్రూప్ నుంచి యూజ్ చేయొచ్చు ఇది?
సో ఒకటేంటంటే చిన్నపిల్లలకి మనం ఎప్పుడైనా న్యాచురల్గానే వాడు పడుకోబెట్టి ట్రై చేయాలి, కానీ ఎటువంటి సప్లిమెంట్స్ మీద వాళ్ళు మెయింటైన్ చేయకూడదు.
సో రీసెంట్ టైమ్స్లో మమ్మీస్ అందరూ ఏంటంటే ఫుడ్ పెట్టడానికి మొబైల్, పడుకోవడానికి మొబైల్ ఇచ్చేస్తున్నారు కదా.
అవును,
సో ఆ స్క్రీన్ టైం ఎక్కువ అవుతుంది కాబట్టి సో ఇది అన్ని ఏజెస్ గ్రూప్కి యూజ్ అవుతుందా లేకపోతే పర్టికులర్ ఏజ్ గ్రూప్?
మనం ఎప్పుడైనా స్లీప్ టేల్ అంటే చిల్డ్రన్స్ ఎవరైతే ఉన్నారో they can mold their sleep cycle. ఏదైతే ఈ చిల్డ్రన్ టెన్ సిక్స్టీన్ ఇయర్స్ వాళ్ళు ఉన్నారో డెఫినెట్గా వాళ్ళ వాళ్ళు కంట్రోల్ చేసుకుంటే వాళ్ళ స్లీప్ సైకిల్ అనేది డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతుంది. బట్ ఎవరైతే వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉన్నారో లైక్ మేము కానీ we can't change it, ఎందుకంటే మనం నైట్ షిఫ్ట్ చేసేసి డే అంటే వాళ్ళు షిఫ్ట్ చేయలేము అన్నమాట. సో ఎయిటీన్ ప్లస్ ఎవరైతే ఉన్నారో they can easily consumption this product అనమాట.
అక్యూట్ ఉన్నా సరే, లైక్ మన స్లీప్లో కూడా అక్యూట్ అంటే నార్మల్ insomnia అంటాం, అలాంటి వాళ్ళైనా ఈజీగా కన్సంప్షన్ చేసుకోవచ్చు.
సో ఇది అంటే ఏ టైంలో యూజ్ చేయొచ్చు? మనం స్లీప్ అవర్స్ ఎప్పుడైతే ప్లాన్ చేసుకున్నామో ఆ బిఫోర్ ఎన్ని అవర్స్ ముందు అలా ఏమైనా ఉంటుందా?
యా, ఇప్పుడు మనం పడుకునే దానికి తినేదానికి ఒక టైం ఉంటుంది, that is sleep latency period అంటాం. లేటెన్సీ పీరియడ్ ఏంటంటే ఎంత తక్కువ ఉంటే అంత తొందరగా మనకు నిద్ర పడుతుంది. ఇప్పుడు మీరు అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్కి తిన్నారనుకోండి, సో పడుకునే ముందు అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు you need to consume this one. మీకు ఏదైతే పడుకునే స్లీప్ లేటెన్సీ పీరియడ్ ఉంటుందో దాన్ని తగ్గిస్తుంది అనమాట. So that's how we can use within like half an hour ముందు, పడుకున్న half an hour or one hour ముందు యూజ్ చేసుకోవచ్చు దీన్ని.
ఇప్పుడు ఈ ప్రాబ్లం గురించి చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే, ఈ ప్రాబ్లం మాకు ఉండింది, ఉండిన తర్వాత ఈ సాచెట్ యూస్ చేస్తాం వన్ డే, ఓకే ప్రాపర్గా నిద్రపోతాం. సో నెక్స్ట్ డే కూడా ఇదే ప్రాబ్లం రిపీట్ అవుతుందా, లేకపోతే ఈ సాచెట్స్ ఇన్ని డేస్ అనేది యూస్ చేయాలని ఉంటుందా?
సో వన్ థింగ్ ఏంటంటే కొన్ని న్యాచురల్గా వచ్చే సిమ్టమ్స్ మనకి insomnia అనేది అది చిన్న ప్రొలాంగ్ డిసీజెస్ మనకి. సో నాకు వన్ డేలో రిజల్ట్ కావాలి, టూ డేస్లో రిజల్ట్ కావాలి అనేది న్యాచురల్గా అది అవ్వదు. సో ఒక సాచెట్ మాది తీసుకున్నప్పుడు will give certain period, మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ దాని రియాక్షన్ చూపెట్టడానికి మనకు టైం పడుతుంది. ఇప్పుడు నేను నాకు insomnia ఉంది మేడం, నేను మార్నింగే పడుకుంటున్నా, సడన్గా ఇది తీసుకోగానే నేను everyday night eight ten o'clock పడుకోవాలంటే it's impossible task. First మీరు మీ హ్యాబిచుయేటెడ్ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి. Then you have to follow the guidelines. మనం ఏదైతే గైడ్లైన్స్ మనం ట్రై టు పడుకోవడానికి ఎర్లీగా ట్రై చేసినప్పుడు then ఇక్కడ మీకు సాచెట్ ఏంటంటే మీకు ఈ ప్రొవైడ్ చేస్తుంది, లైక్ మెలటోనిన్ని న్యాచురల్ ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. సో అప్పుడు మీకు హెల్ప్ అవుతుంది తప్ప ఈ ఫైవ్ వన్ డేకి రిజల్ట్ కావాలి, టూ డేస్లో రిజల్ట్స్ కావాలి అనే దానికి it's impossible task. Minimum మనకు ఫిఫ్టీన్ డేస్ వాడితే then it will show the result. మనకి ఎలా మెలటోనిన్ సెగ్రిగేట్ రిలీజ్ అవుతుంది అనేది it will show the result.
Okay, ఇప్పుడు ఇది కంటిన్యూస్గా ఫిఫ్టీన్ డేస్ యూస్ చేయడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందా, లేకపోతే ఇది మనం ఒక హెల్దీ కాన్సెప్ట్లోనే తీసుకున్నాం కాబట్టి ఆల్రెడీ ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్దీగా ఉన్నాయి కాబట్టి ఫిఫ్టీన్ డేస్ యూస్ చేసిన ప్రాబ్లం ఏమి ఉండదు అంటారా?
యా, సో మనం ఏంటంటే ప్రతిదీ మన ఫుడ్ ఇంగ్రీడియంట్స్ దీంట్లో లైక్ చెర్రీస్ కానివ్వండి, కెమోమల్ అని మనం టీ కూడా తాగుతాం, కెమోమల్ టీస్ కానీ vitamins which are fully natural and food grade sources కాబట్టి వీటికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు ఈ ప్రోడక్ట్లో. So definitely easy can consumption చేయొచ్చు.
సో దీని కాస్ట్ ఎంత ఉంటుంది? మన ఆడియన్స్ అందరూ బడ్జెట్ ఫ్రెండ్లీ కింద మనం ప్రొడక్ట్స్ అనేవి చూపిస్తున్నాం కదా, దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
యా, కాస్ట్ కూడా which is very easable అందరికీ, అంటే ప్రతి ఒక్కరు అఫోర్డబుల్ చేసే కాస్ట్లో ఉంటుంది అనమాట. అండ్ ఏంటంటే మనకి ప్యాక్ మనందరూ ఫిఫ్టీన్ డేస్ అన్నారు, దీ బాక్స్లో కూడా థర్టీ సాచెట్స్ ఉంటాయి, వాళ్ళకి వన్ మంత్ వచ్చేలా ఈజీగా మనం దీన్ని పెట్టామన్నమాట. ఏంటంటే మనకి వాళ్ళు బై చేసినప్పుడు ఏంటంటే నాకు పట్టిన వన్ మంత్ రావాలి అనుకున్నాం, మనం ఫిఫ్టీన్ డేస్ ఇచ్చినప్పుడు డెఫినెట్గా వాళ్ళకి రిజల్ట్ రావాలి కదా, సో వన్ మంత్ ఇస్తున్నాం అన్నమాట.
సో ఈ స్లీప్ టైల్ కాన్సెప్ట్ అయితే బాగుంది, ఆడియన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తారు ఇప్పుడు ఎవరైతే నిద్రలేని సమస్యలతో ఉన్నారో వాళ్ళు. కానీ ఈ ప్రోడక్ట్ ఎక్కడ కొనుక్కోవాలనేది మాత్రం వాళ్ళకి చెప్పాల్సిందే కాబట్టి ఈ ప్రోడక్ట్ ఎక్కడ కొను కొనుక్కోవాలి, అవైలబుల్గా ఉంటుందో చెప్పు.
సో మా ఏంటంటే అందరికీ ఈజీబుల్గా యాక్సెసిబుల్ ఉండాలని చెప్పేసి we have online store, అలా అని చెప్పేసి ఆఫ్లైన్ స్టోర్స్ కూడా మనకు ఉన్నాయి. సో ప్రతి చోట మీకు ఆన్లైన్లోనే easy door to delivery services ఉంది, మీకు ఆన్లైన్లో కూడా దొరికేస్తుంది మా దగ్గర నుంచి.
ఓకే, సూపర్. అయితే సో అదొకసారి ఓపెన్ చేసి మీరు చూపించ.
యా, నాకు మీరు నిద్రపోతారు నిద్రపోతే మాకు తెలియదండి.
మీకు డైరెక్ట్ చాక్లెట్ ఉంది, తీసుకోండి.
సో యాక్చువల్లీ ఇది పౌడర్ టైప్ ఉంది కదా, సో కంప్లీట్ ఇది సాచెట్ మొత్తం ఒక్కసారికి యూస్ చేయాలా?
యా, యూస్ చేయొచ్చు.
కంప్లీట్గా ఇది స్వీట్ స్వీట్ టేస్టే వస్తుంది.
అవును.
సో స్వీట్స్ ఎవరైతే ఎక్కువగా ఇష్టం ఉన్న వాళ్ళు ఇది ఇది వేసేసుకోవచ్చు. అలాగే నిద్రలేని సమస్య రెండు ఉంటే రెండు కవర్ అయిపోతాయి. So thank you so much Ratna గారు for explaining about this product. చాలా బాగుంది. సో ఆడియన్స్ మీరు కూడా చూసారు కదా, ఈ స్లీప్ టైల్ అనే ఒక చిన్న సాచెట్ ఒక మంచి నిద్రకి కారణమవుతుంది. స్లో స్లీప్ టైల్ అనే సాచెట్ని కొనుక్కోండి, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. పెద్దగా వెయిట్ ఉండేది కాదు, క్యారీ చేయాలంటే ఇబ్బందికరంగా ఉండేది కూడా కాదు కాబట్టి సో ఎక్కడికి వెళ్ళినా ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ ఎన్ మంచి ఫుడ్ ఎంత ఇంపార్టెంటో మంచి స్లీప్ కూడా అంతే important. So next day hundred percent మన అవుట్పుట్ ఇవ్వాలి అని ఏదైనా ప్రోగ్రామ్కి వెళ్ళాలన్నప్పుడు టెన్షన్తో కూడా చాలా మందికి నిద్ర పట్టకుండా ఉంటుంది. సో అటువంటి టైంలో కూడా ఇది యూస్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు అని. సో కంప్లీట్ డీటెయిల్స్ కనుక్కున్న తర్వాతే దీని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. సో హోప్ మీకు ఇది యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాం. సో ఇది ఇవాల్టి హెల్త్ కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.
నిద్రలేమి ప్రాణాంతకమని మీకు తెలుసా? మీ అనారోగ్యాలన్నింటికీ మూలకారణం నిద్రలేమితో మొదలవుతుంది. మీ శారీరక, మానసిక ఒత్తిడిలకు కారణం కూడా ఈ నిద్రలేమి. రోజుకు ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోని వారు బీపీ, షుగర్లు మరియు అనేక రోగాలను కొని తెచ్చుకున్నవారవుతారు. సహజ సిద్ధంగా మీ నిద్రలేమిని తగ్గించుకోవాలని అనుకునేవారు కింద నెంబర్లను సంప్రదించగలరు. నిద్రలేమిని తగ్గించుకోండి, ఆరోగ్యంగా జీవించండి.